మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి.
గారు వారు ఎన్నో సంవత్సరాల నుంచి అంగవికలాంగులు కానీ మరియు గుడ్డివారు కానీ బీదవారికి కానీ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక రికార్డు కొలిపే విధంగా ప్రతి కార్యక్రమం కొనసాగిస్తుంటారు. దానికి చేదోడు వాదోడుగా నేను కూడా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాలు విజయవంతమయ్యేందుకు కృషి చేస్తూ ఈరోజు 5 జంటల దివ్యాంగుల వివాహాన్ని అత్యంత వైభవపేతంగా మన దైవజ్ఞ గురువర్యులు కాలభైరవ ఉపాసకులు కాలభైరవ స్వామి ఆధ్వర్యంలో మరియు వారి పురోహితుల ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా జరిగిన ఈ కార్యక్రమానికి మన మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య గారు విచ్చేసి ఈ దివ్యాంగులను ఆశీర్వదించి వారు దాంపత్య జీవితాన్ని అన్యోన్యంగా సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్య భోగ భాగ్య ఆయురారోగ్యాలతోటి పుత్ర పౌత్ర సంతానంతో వారి కుటుంబము విరజిల్లాలి మరియు మంచిగా ఉండాలని చెప్పి రోశయ్య గారు ఆశీర్వదించారు. స్థానిక కార్పొరేటర్ మన సింగిరెడ్డి స్వర్ణలత గారు కూడా వచ్చి ఆశీర్వదించారు. వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన మన దివ్యాంగులైన సోదరులకు వారికి వీరి ఆశీస్సులు అందించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్య దాతలు రామిని విజయ్ కుమార్ మరియు మంచికంటి జనార్దన్, బుస్సా శ్రీనివాస్ మరియు చంద్రశేఖర్ మరియు మన రేవతి టవర్స్, మన ఇంకా చాలా మంది పుస్తమట్టలు ఇచ్చిన దాతలు, భోజనానికి సహకరించిన దాతలు, వీరందరికీ చంద్రమౌళి, పెద్ద చంద్రమౌళి వీళ్ళందరూ ప్రథమంగా ప్రతి కార్యక్రమానికి ముందుండి ఆ దాతలుగా వ్యవహరించి ప్రతి కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి పెద్ద చంద్రమౌళి గారు, చంద్రశేఖర్ గారు, రామిని విజయ్ గారు, మంచికంటి జనార్దన్ గారు, మన రేవతి టవర్స్ కరుణాకర్ గారు, ఇలా చాలా మంది మన గోల్డ్ షాప్ శ్రవణ్ గారు, వీళ్ళందరూ పుస్తకం బట్టలు, భోజనాలు, బట్టలు, జంపుకాన తల్లి చీర, పిల్ల చీర, ఇవన్నీ కార్యక్రమాల పురోహితులకు, ఈ మండపానికి సహకరించిన దాతలకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబో కాలంలో జనవరి 12 తారీఖున 112 మంది దివ్యాంగులకు, గుడ్డివారికి, బీదవారికి వివాహాలు జరిపించాలని సంకల్పించాము. ఎవరైనా దంపతులు ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకొని 12వ తారీఖు 12వ నెల 2018 రోజున 112 మంది వివాహాలు జరపడానికి నిశ్చయించినారు. కాబట్టి ఎవరైనా ఉంటే, జంటలు ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.